అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉప్పాడ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఎప్పట్లాగైనా చేనేత కార్మికులు తయారు చేసిన మన ఉప్పాడ పట్టు చీరలు చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి పట్టు చీరలు. మనకి పళ్ళు ఇలా వస్తుందండి, చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. మనకి అంచాల వారు ఉంటుందండి మొత్తం చీర అంతాను. మనకి చిన్న చిన్న బుటీలతో పైన మనకి ఇలా ఉంటుందండి. మనకి బ్లౌజు రాణి పింక్ వస్తుందండి. చూడండి, లోపలంతా వర్క్ ఇలా ఉంటుందండి. మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుందండి. చూడండి, చీర మనకి లోపల ఎలా ఉంటుందండి. మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు రాణి పింక్ ఇచ్చారండి. మనకి చీర అయితే పర్పుల్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. ఇవన్నీ కూడా చేనేత మగ్గాల మీద తయారు చేసిన ఉప్పాడ పట్టు చీరలండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ చేనేత మగ్గాల మీద తయారు చేసినవేనండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా చేనేత వస్త్రాలు, చల్లని నేస్తాలు, ఇవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసినవండి. మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రకంగా చూపిస్తానండి. మీకు ఎప్పటిలాగే చీరలు ప్రతి చీరకి కూడా నెంబర్ వేస్తానండి. మీరు నెంబర్ బట్టి మమ్మల్ని మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ప్లెయిన్ అండి ఇది. ప్లెయిన్ మీద వైట్ బుట్టాలండి. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సిలక పచ్చ వస్తుందండి. చీర ఏమో బ్లూ రంగు వస్తుందండి. మనకి పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుందండి. ఒరిజినల్ పట్టు చీరలు అండి ఇవి. చూడండి, లేటెస్ట్ మోడల్ అండి. మనకి పికాక్ వచ్చిందండి, కింద బార్డర్ అండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనం చీర మొత్తంగా చూద్దామండి ఇప్పుడు ఎలా ఉంటుందండి ఇది. మనకి పికాకులు అక్కడక్కడ వస్తాయండి, పెద్దయండి. మనకి పైకి వచ్చేటప్పటికి చిన్న చిన్న బుట్టలు వస్తాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇవన్నీ కూడా మనకి పళ్ళు చూద్దామండి.
ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. అలాగే మన బ్లౌజ్ కూడా పళ్ళు ఏదైతే ఇచ్చారో బ్లౌజ్ కూడా అదే విధంగా ఉంటుందండి. వీటి రేటు కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, మీకు రేట్లు పెడతామండి. ఎందుకంటే దీంట్లో ఉన్న ప్రతి చీర నలభై రెండు వందల నుంచి ఏడు వేల వరకు ఉన్నాయండి. దాని గురించి మేము మీకు చీర కావాల్సి ఉంటే కనుక మీరు మాకు మెసేజ్ పెట్టండి, మీకు రేటు తెలియపరుస్తామండి. చూడండి, ఒక్క కలర్ అండి ఇది, యాపిల్ గ్రీన్ అండి. చూడండి, ఈ విధంగా మనకి పళ్ళు ఉంటుందండి. చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి రెడ్ నుంచి ఇచ్చారండి. ఇది మస్టర్డ్ కలర్ ఏమో చీర వస్తుందండి. పళ్ళు కూడా మస్టర్డ్ కలర్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర అయితే. కలర్ కాంబినేషన్ బాగుందండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి కలర్ కాంబినేషన్ ఇదండి. ఇవన్నీ కూడా చేనేత మగ్గాల మీద మీకు ఒక్కొక్క చీర నాలుగేసి రోజులు ఐదేసి రోజులు పడుతుందండి చీరలు తయారవడానికి. ఈ చీర తయారు చేయడానికి ఎంతో కష్టపడతారండి వారు. ప్రతి చీర కూడా చాలా కళాత్మకంగా నేస్తారండి చీరలన్నీ కూడాను. చూడండి, నెమిలి బుట్ట అండి ఇది. నెమల పింఛన్ కలర్లో నెమిలి బుట్టాలండి ఇవి. ఇవి చాలామంది అడుగుతారండి, ఎందుకంటే మీకు ప్లెయిన్ కలర్లు కావాలండి, మాకు చిన్న బుట్టాలు ఉండాలండి అంటారండి. వారికి అయితే ఇవి చాలా సూపర్గా నప్పుతాయండి. క్వాలిటీగా తయారు చేయించామండి చీరలన్నీ కూడా. చూడండి, మనకి చీర అంతా నెమిలి కిందనే ఉంటాయండి బుట్టాలండి. ఇది నెమిలి బుట్ట చీర అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీర. మీరు నచ్చిన తర్వాత మాకు మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అన్నది కూడా మేము చెప్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి మాకు. వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ పంపిస్తామండి.
ఇది కూడా సేమ్ అండి, కొద్ది కలర్ కాంబినేషను కొద్దిగా తేడా అండి దానికి దీనికి. చూడండి, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. చూడండి, ఇది నెమిలి బుట్ట చీరలండి. ఇవి పెద్దవాళ్ళకి ఎవరికైనా కొద్ది, అంటే మరీ పెద్దవాళ్ళు కాకుండా అంచులు అడగరండి, వేరే డబల్ అంచు వస్తుంది కదండి. ఇక్కడ డబల్ అంచు వచ్చి కలర్స్ అవి ఉంటాయండి ఎక్కువగాను. కానీ సింగిల్ కలర్లో చాలా తక్కువగా ఉంటాయండి చీరలు. వాటికి సంబంధించిన చీరలు అండి ఇవి. చూడండి, ఇవి చాలామంది ఇష్టపడతారండి చీరలు. సింపుల్గా ఉండాలంటారండి, అలాంటి చీరలు అండి ఇవి. పట్టు విషయంలో ప్యూర్ అండి ఇది. మీకు హండ్రెడ్ వన్ పర్సెంట్ పట్టు అండి ఇది. చంద్రకాంత్ కలర్ అండి ఇది. చూడండి ఎలాగుంటుందండి. నెమిలి బుట్టలోని గ్రీన్ కలర్ అండి ఇది. చూడండి, ఇది గ్రీన్ అండి. ఇది మన గ్రీన్కి బ్లూ కలర్ వచ్చిందండి మనకి. సేమ్ అండి, అన్నీ ఒక రకంగానే ఉంటాయండి చీరలు ఇవి. నేను అన్ని చీరలకి మళ్ళీ అంకెలు వేస్తానండి మీకు. చూడండి, ఈ మోడల్ మళ్ళీ వేరండి ఇది. మన కింద అంచు అంచులో చిన్న బుట్ట కింద వచ్చండి, పైన బుట్టలు వస్తాయండి. ఇది మన పళ్ళు అండి. మనం లోపల చూద్దామండి ఒకసారి చీర లోపల. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మీకు పళ్ళులో మాత్రం ఎక్కువ బుట్టలు ఉంటాయండి. మన చీర లోపలికి వచ్చేటప్పటికి చూడండి, ఎక్కడో బుట్ట ఎక్కడో బుట్ట అలాగ మొత్తం చీర అంతా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి పర్పుల్ అండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ పర్పుల్ అండి. మనకు అంచు రంగు పర్పుల్ అండి. ఈ చీరలన్నీ కూడా చాలా ఆదరించి ఆదరించారండి ఈ చీరలని, ఎందుకంటే చాలామంది వాడుతున్నారండి ఇప్పటికీ. ఉప్పాడ పట్టు చీరలండి ఇవన్నీ కూడా. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా చేనేత మగ్గాల మీద తయారు చేసిన ఉప్పాడ పట్టు చీరలండి. వీటిలో కలర్లు చూద్దామండి. చూడండి, మస్టర్డ్ ఎల్లో మీద బ్లూ కలర్ అండి ఇది. ఇలా ఉంటుందండి కలర్, చాలా బాగుందండి కలర్. అన్ని డార్క్ కలర్స్ అండి.
చాలామంది పల్లెటూరు అయితే పల్లెటూరు అని చెప్పండి, ఎందుకంటే కొరియర్ ఉండదండి పల్లెటూరికి. మేము ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి, ఇంటికి వస్తుందండి. రెండు రోజులు లేట్ అయినా కానీ మనకి ఇండియన్ పోస్ట్ ద్వారా ఇంటికి వస్తుందండి. చూడండి, ఇది చెరుకు రెడ్, యాపిల్ గ్రీన్ మీద చెరుకు రెడ్ అండి. ఇది ఇప్పుడు మంచి లేటెస్ట్ కలర్ అండి. ఇది అందరూ వాడుతున్నారండి ఎక్కువగాను. ఈ కలర్ దూప్సై టైప్లో ఉంటుందండి ఎక్కువగాను. బ్లౌజ్ అయితే మనకి చెరుకు రెడ్డే వస్తుందండి బ్లౌజ్. మనకి గ్రీన్ చీర అండి ఇది. ఒకసారి చూడండి, గ్రీన్ చీర అండి. ఇది కూడా సేమ్ అండి, అంటే కొద్ది కలర్ తేడాలోనండి ఇది. ఈ విధంగా ఉంటాయండి చీరలో కలర్స్. మనకి ఇంకా మోడల్స్ ఉన్నాయండి, కొన్ని మోడల్స్ చూపిస్తానండి అన్నీ కూడాను. చూడండి, ఇది ఇది కొత్త రకం బుట్ట అండి, ఈ మధ్యలో వచ్చిందండి ఈ బుట్ట. బుట్టలో ఇదే వెరైటీ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చిన్న ఫ్లవర్తో స్ట్రైప్స్ వచ్చి, జరీ స్ట్రైప్స్ వచ్చి అండి మనకి ఇలా వస్తుందండి. మనకి బ్లౌజు, పళ్ళు చూడండి, ఇది బ్లౌజ్ అండి, పళ్ళు అండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి. చూడండి, గ్రీన్ అండి ఇది, మస్టర్డ్ ఎల్లో గ్రీన్ అండి ఇది. ఈ విధంగా ఉంటుందండి చీర. చాలా బాగుందండి బుట్ట అండి ఇది, బుటా చీర అండి ఇది, స్ట్రైప్స్ బుట్ట అండి ఇది. ఇవన్నీ కూడా చేనేత మగ్గాల మీద తయారు చేసిన, చేనేత కార్మికులు తయారు చేసిన చీరలు అండి ఇవన్నీ కూడాను. పట్టు చీరలు ఒరిజినల్ మగ్గాల మీద నేసినాయి అండి ఇవి.
చూడండి, ఇప్పుడు ఇంకో ఐటెం చూద్దామండి. అంచులత అండి. ఇది అంచులత బుటీస్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. మంచి మోడల్ అండి ఇది. చూడండి, చీర అంతా ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఏమి ఈ విధంగా ఉంటుందండి. మనం పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ చూసామండి, ఇంతకుముందు పర్పుల్ వచ్చిందండి, ఆరెంజ్ కలర్ చీర వచ్చిందండి. వీటిలో కూడా కలర్స్ చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. వీటిలో కలర్స్ చూద్దామండి. ఇది బ్లూ కలర్ అండి. ఇది ఇదో కలర్ అండి. చూడండి, ఇదో కలర్ అండి. పింక్ కలర్ అండి. ఇది పింక్ పర్పుల్ అండి. అలాగే ఈ కలర్ చాలా బాగుంటుందండి. ఒక్క కలర్ అండి ఇది. చూడండి, ఇది చాలా చాలా రిచ్గా ఉంటుందండి కలర్. మనకి పళ్ళు ఈ విధంగా వస్తుందండి. చీర ఈ విధంగా ఉంటుందండి చీర. ఇప్పుడు నేను చీరలు చూపించిన చీరలన్నీ కూడా ఉప్పాడ పట్టు చీరలండి. చేనేత కార్మికులు తయారు చేసిన ఉప్పాడ original పట్టు చీరలండి. ఈ చీరలో నలభై రెండు వందల నుంచి ఏడు వేల వరకు ఉన్నాయండి. మీరు మా వాట్సాప్ నెంబర్కి చీర పలానా చీర అని మీరు మాకు మెసేజ్ పెడితే చీర రేట్ చెప్తామండి. మీకు నచ్చితే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కూడా పంపిస్తామండి. మీరు పల్లెటూరు అయితే మాకు ముందుగానే తెలియజేయండి, ఎందుకంటే ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. చీరలన్నీ కూడా నచ్చాయనుకుంటున్నామండి. ధన్యవాదములు. జై హింద్.